హాయ్ అండి, ఈరోజు మా ఇంటికి గెస్ట్ వస్తారని చెప్పినా కదా, నేను నా కుటుంబం ఛానల్కి ఎవరు వచ్చిరో చూద్దాం రండి. హేమలత అగ్రికల్చర్ అక్క వచ్చింది.
హాయ్ అక్క. హాయ్. మేమైతే ఈ చెల్లెలు వాళ్ళ ఇంటికి వచ్చినాం. గోలో చాలా రోజుల నుంచి ఫోన్ చేస్తుంది, ఈ రోజే
చాలా రోజుల నుంచి ఫోన్ చేస్తుంది.
చాలా హ్యాపీ ఉంది.
వచ్చినాం.
కొంచెం face to face voice.
ఆ ఓకే, హాయ్, బాగుంది.
కూర్చోండి. హేమలత అక్క వచ్చిందని చికెన్ బిర్యానీ చేస్తున్నా. నా layers biryani, layers biryani, chicken layers biryani
బిర్యానీ చేస్తుంది, ఉల్లిగడ్డలు అయితే మిక్సీకి వేసింది, కళ్ళు మంట మంటున్నాయి. variety biryani చేస్తుంది ఈ రోజు అయితే మా కోసం. చూద్దాం ఎంత తొందరగా చేస్తావు మరి.
half an అవర్లో చేసేస్తాం మొత్తం.
హాఫ్ అన్ అవర్లో చేసేస్తావా? ఓకే,
అయ్యో అక్క కళ్ళు మండుతున్నాయి.
నాకైతే కళ్ళు మంట మంటున్నాయి. ఫ్రెండ్స్, మీరు చూస్తుంది హేమలత అగ్రికల్చర్ అండ్ vlogs. ఈ రోజు వచ్చేసి చెల్లె బిర్యానీ చేస్తుంది. అంటే ఏం బిర్యానీరా?
చికెన్ లేయర్స్ బిర్యానీ అక్క.
వెరైటీగా నేనైతే ఎప్పుడు తినలేదు. ఈ రోజు అయితే చెల్లె స్పెషల్గా బిర్యానీ అంటే అందరు వేస్తారు అక్క, అది కాదు నేను స్పెషల్గా అనేస్తుంది. చూపిరా ఏమేమి వేస్తున్నావు?
ఫస్ట్ అయితే బాస్మతి బియ్యం నానబెట్టి పెట్టుకోవాలి. నేను ఒక కేజీన్నర నానబెట్టి పెట్టిన. దీంట్లో బిర్యానీ ఆకు ఇవి
ఆ బియ్యంలో వేసేస్తున్నావు కడిగిన దాంట్లో?
దాంట్లో కూడా వేయాలి. మళ్ళీ కొంచెం ఇవి దంచుకొని వేసుకోవాలి ఇలాచీలు. ఆ స్మెల్ మంచిగా వస్తుంది అనమాట.
పచ్చిపచ్చి దంచేస్తే బాగుంటుంది.
స్మెల్ మంచిగా వస్తుంది. తర్వాత చెక్క, సాజీరా, మిరియాలు, లవంగాలు కూడా వేసుకోవాలి. అన్నీ బిర్యానీ దినుసులు అన్నీ వేసుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువ తింటారా తక్కువ తింటారా?
దాంట్లో వేసేసి. అమ్మ కారం అంటే మామూలుగా ఉండాలి, ఎక్కువ వద్దు మరి తక్కువ చప్పగా వద్దు అనమాట.
సరే, ఇప్పుడు దీంతో పాటు పచ్చిమిర్చి
అందులోనే వేసేస్తావా?
కొన్ని వేయాలి. ఆ ఫ్లే ఆ ఫ్లేవర్ అనేది దాంట్లో దిగుతుంది అనమాట.
ఓహో, బాస్మతి బియ్యం అన్నానికి మంచిగా పడుతుంది అన్నమాట
అందులోకి ఇనుకుతుంది. కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి.
దాంట్లోనే.
వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. నిమ్మ అది కొంచెం నూనె కూడా వేసుకోవాలి, పొల్లు పొల్లు అవుతుంది.
అన్నం ఇట్లా మెతుకు ఆనకుండానేమో సాల్ట్ అంటే ఎంత దానికి సరిపోయేవాడు
సాల్ట్, తర్వాత ఆయిల్ కొంచెం. ఇది ఒక పది నిమిషాలు నానితే సరిపోతుంది. బాస్మతి బియ్యం ఎక్కువ నానినాయి అనుకో, పదిహేను నిమిషాల కన్నా ఎక్కువ నాని తిరిగిపోతాయి, బిర్యానీ అనేది పాడవుతుంది.
ఇరిగిపోతుంది అనమాట. ఓకే.
ఇప్పుడు ఏం చేయాలంటే నిమిషం.
స్టార్ట్. జీలకర్రనా?
జీలకర్ర కూడా వేసుకోవాలి.
ఆహా. గిన్నె పొయ్యి మీద పెడతావా? ఇది బిర్యానీ గిన్నె.
ఎడల్
మామూలుగా అన్నం వండుకోవచ్చు, బిర్యానీ చేసుకోవచ్చు.
ఎడల్పుగుంటే మంచిగా దమ్ అవుతుంది, మంచిగా ఉడుకుతుంది అనమాట. అట్లనే ఇది పొయ్యి మీద పెట్టినప్పుడే ఇది కూడా పెట్టేసుకోవాలి.
ఆహా, ఇది ఒక సైడ్ పెట్టేసుకోవాలన్నమాట.
ఆ ఇది అది చికెన్ మనకు మగ్గే లోపు ఇది కూడా ఉడుకుతుంది.
ఆహా, ఈ రైస్ అవుతుంది అన్నమాట. మూత వేసేయాలా? అటు సైడ్ రైస్ పెట్టేసింది, ఇటు సైడ్ అయితే చికెన్ కి పెడుతుంది.
నువ్వు వచ్చి పెద్ద పని పెట్టాను వాళ్ళకి.
ఏం లేదు అసలు, అట్లా అసలు ప్రతి సండే అయితేనే ఉంటది అన్న.
నన్ను పిలిచింది బిర్యానీ తిననీకే.
అవును మరి. ఆయిల్ వేసుకుంటున్నా, నూనె పోసి టార్చ్ ఆన్ చేసి ఆన్ చేయాలన్నా.
నూనె పోసేసి అవసరం లే. బాగానే వస్తుంది వెళ్తురు. ఓకే. అంటే ఇక ఆయిల్ వేయడం.
నేను ప పల్లి నూనెనేమో నాన్ వెజ్లకు ఎక్కువ వాడతా, డీప్ ఫ్రైలకు దానికేమో ఇది ఫార్టీన్ వాడతా.
ఆహాహా, అవునా?
ఇప్పుడు మనము బిర్యానీ దినుసులు వేసుకున్నాము దీంట్లో.
ఓకే ఓకే.
మళ్ళీ దీంట్లో వేసుకోవడమే కాదు,
అన్నీ ఇంట్లో కూడా వేసుకోవాలన్నమాట. ఇంకా
వేసుకోవాలి.
ఏం జీలకర్రనారా అది?
సాజీరక్క, సాజీరా, బిర్యానీ ఆకులు, ఇది అనాస పువ్వు అంటారు అక్క, అనాస పువ్వు ఎక్కువ ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే దాంట్లో వేసినాం కాబట్టి.
సాజీరానా? ఓకే. మామూలుగా దాంట్లో వేసినాం కదా. అవును.
చెక్క,
స్మెల్ వస్తుంది పువ్వు.
లవంగాలు కూడా అందులో వేసినాము, చూసుకొని వేసుకోవాలి.
కొన్ని
ఇలాచీలు వేద్దాం. బాగా జిల్తున్నట్టు
ఇలాచీలా?
దాంట్లో కూడా వేసినాం కదా, ఓ నాలుగు వేస్తున్నా అంతే.
అవును, ఎక్కువ ఘాటు వద్దులే, మళ్ళీ ముందే ఎండాకాలం ఘాటు ఘాటు ఉంటుంది.
పెరుగు వేస్తాం కదా, ఏం కాదు అక్క.
అవును.
జీలకర్ర కూడా వేసిన, రెండు మూడు వేసిన.
మిరియాలు ఉన్నా అన్నీ వేసిన టేస్టా?
ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి.
దాంట్లో ఇప్పుడు ఇలాగ మంచిగా మిక్సీకి వేసేసింది అనమాట. చూడండి, కట్ చేసినట్టే వచ్చినాయి మంచిగా ఆనియన్స్.
ఆనియన్స్ వేసుకుంటున్నా
ఎన్ని అంటే మనం ఎన్ని అనుకుంటే అన్నారా?
అంటే గ్రేవీ గ్రేవీగా బిర్యానీ గ్రేవీగా కావాలంటే రెండు మూడు ఉల్లిగడ్డలు ఎక్కువ వేసుకో, అయినా అది వేగి దగ్గరికి అయిపోతుంది.
గ్రేవీ ఎక్కువ వస్తుంది కదా, ఎక్కువ ఉల్లిగడ్డలు వేస్తే. అవును, ఉల్లిగడ్డలు ఎక్కువ వేసుకోవాలి. దగ్గరికి అవుతుంది కదా, బాగుంటుంది.
ఇప్పుడు పచ్చిమిర్చి కూడా దాంట్లో కూడా వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోవాలి. మసాలా ఘాటు ఈ ఘాటు ఎక్కువ కాకుండా.
ఇదైతే అందరికి తెలిసే ఉంటది. ఉల్లిపాయలు తొందరగా వేగాలంటే ఉప్పు వేసుకుంటాం కదా.
ఉప్పు వేయాలి. అన్నేసి చూడు నన్నేసి చూడు అంటదంటగా,
ఆ.
అందుకనే ఉప్పు వేస్తేనే టేస్ట్ వస్తుంది ఏదైనా. ఉప్పు వేయకపోతే ఏడొస్తుంది? మాకు ఒక అమ్మమ్మ చెప్పింది అన్నేసి చూడు నన్నేసి చూడు అని,
అంతే కదా.
అదే ఫాలో అవుతున్నాం మేము కూడా.
మగ్గనిద్దాం.
కొద్దిసేపు మగ్గనిద్దామా? ఇదిగో ఎర్రగా ఇలా వచ్చేసినాయి అనమాట ఆనియన్స్ అయితే మంచిగా.
ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం.
దాంట్లో వచ్చేసి అల్లం వెల్లిగడ్డ పేస్టా అప్పటికప్పుడు మిక్సీ పట్టేసింది.
అప్పటి అప్పటికప్పుడు దంచితే టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది.
బాగుంటుంది. ఎప్పటిదో అయితే తక్కువ ఉంటుంది అనమాట. ఇదిగో ఇలా స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది.
కొద్దిగా పసుపు, పసుపు కూడా
అంతేనా? ఫస్ట్ చాలా.
చాలు. కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకుందాం. అది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత చికెన్ వేసుకోవాలి.
ఈమెనేమో హైట్ ఉంది, నేనేమో హైట్ తక్కువ ఉన్నా, నిక్కి నిక్కి చూడాల్సి వస్తుంది.
ఇప్పుడు చికెన్ వేసుకుందాం.
వేస్తావా? ఇదిగో చికెన్ వేసేస్తుంది. పెద్ద పెద్దగా ఉండాలా పీసులు?
బిర్యానీ కంటే పెద్దగా ఉండాలి.
రెండు లెగ్ పీసులు ఉన్నాయి ఇందులో. అన్ని ముక్కలు అయితే చిన్న చిన్న మామూలుగానే ఉన్నాయి, అంత పెద్దగా ఏం లేవు.
కొంచెం సాల్ట్ వేసుకున్నాము, ఆనియన్స్ వేసుకున్నాము. వాయిస్ వస్తుంది కదా, ఇలా నీళ్ళు ఊరుతాయి మస్తు.
చికెన్లు వచ్చేస్తాయి వాటర్. ఇంకా
ఇంకా కొంచెం వేద్దాం పసుపు.
ఇది వచ్చేసి ఎందుకురా అది?
మర్చిపోయాను, బ్రౌన్ ఆనియన్స్ వేయించుకుంటున్నాం.
ఆనియన్ మొత్తం నూనెలే గోలియాలా?
బ్రౌన్ ఆనియన్స్ వేయించేపు చికెన్ ఉడకనియద్దు, ఎందుకంటే దమ్ అవుతుంది కాబట్టి బిర్యానీ మెత్తగా చిట్లిపోతాయి ముక్కలు అనేవి.
ఆహా, ఓహో
ఇప్పుడు టమాటాలు వేస్తున్నాం.
ఓహో, గ్రేవీ గ్రేవీ వచ్చింది కదా దీంట్లో.
టమాటాలు వేద్దాం.
ఇప్పుడు టమాటా వేసేసింది. దీంట్లో వచ్చేసి టమాటా.
టమాటాల తర్వాత ధనియాల పొడి కూడా వేద్దాం.
ఎక్కువ ఉడికితే చిక్కిపోతుంది అన్న ధనియాల పిండి.
ధనియాలు ధనియాలు కొంచెం జీలకర్ర వేసిన.
ఆహా,
తర్వాత ఇది ఇటు చూస్తున్నాను,
ఇటు
బిర్యానీ పౌడర్,
ఆహా, బిర్యానీ పౌడర్ దీంట్లోనే చికెన్లో వేయాలా?
బిర్యానీ మసాలా పౌడరు ఇది కూడా వేసుకోవాలి. ఇదే మెయిన్ బిర్యా బిర్యానీకి.
అవునా?
ఇది లేకపోతే మనకు టేస్ట్ రాదు.
ఆహా, ఓకే. మా ఊర్లో అన్ని దొరకాయిగా మరి, నేను కొనుక్కొచ్చుకోవాలి, ఇక్కడ నుంచి కొనుక్కోవాలి.
దొరుకుతాయి అక్క.
ఆ?
ఇగో చికెన్ మసాలా అన్న,
చికెన్ మసాలా కావాలా?
ఆ.
ఎవరెస్ట్ బ్రాండ్ వాడతా నేను, ఇదే నచ్చుతుంది, బాగుంటుంది కూడా.
ఆహాహా. ఓకే, మేము కూడా అన్ని తీసుకుపోయి ట్రై చేయాలి వంటలు, బిర్యానీలు.
కొంచెం ఆ మసా మసాలా అనేది దానికి వట్టనిద్దాం.
ఓకే, ఒకసారి మూతేద్దామా ఇక?
అది వట్టనిచ్చిన తర్వాత అప్పుడు కారం వేద్దాం.
ఓకే. ఇంక దీంట్లో ఏం వేసేది లేదారా?
ఉంది
వేయాలా కారమా?
ఇంకా అంతే మసాలాలు, కారము, పెరిగేయాలి.
ఆహా, ఇప్పుడు పెరుగు కారం వేసేస్తావా?
కారం, పచ్చిమిర్చి, లవంగాలు బాగానే వేసుకున్నాం కాబట్టి జర తక్కువ చూసి వేసుకున్నాం.
అవును, బాగా వేసాను కదా మామూలుగా. ఓకే,
కారం వేసుకున్నాము, తర్వాత పెరుగు. ఇది ఉడుకు పట్టింది, ఇటు చూపియండి అన్న, అది చూపి అక్క.
ఇక్కడ చూద్దాం. ఇదిగో ఇదైతే ఉడుకు పట్టింది. దీన్ని ఏం చేద్దాం ఇప్పుడు? దీంట్లో ఇంకేం వేస్తావు?
పెరుగు
పెరుగా వేసి అంటే సరిపోయేంతనా మొత్తం ప్యాకెట్ ఇక?
ఇప్పుడు ఇది కేజీన్నర కదా, పెద్ద సగం వేస్తా.
ఆహాహా. అంటే దాంట్లో బారనుంటే వేసేసి చారనుంటే ఉంచుతాం అన్నమాట. ఓకే,
అడగ అంటది ఇక ఇప్పుడు.
ఇక ఇప్పుడు అడుగు అంటది అన్నమాట. ఓకే.
పెరుగు వస్తారు కదా.
ఇక మాక్సిమం బిర్యానీ రెడీ అయిపోయినట్టే.
ఆ. <laughs>
ఇప్పుడు ఈ అన్నం రెడీ అయితే అయిపోతుంది.
ఆహా.
ఇప్పుడు దీన్ని ఏం చేస్తా అంటే అన్నం అంతటా ఉడకాలి కాబట్టి
ఉమ్. పెద్ద గ్యాస్ మీద
పెద్ద గ్యాస్ మీద షిఫ్ట్ చేస్తున్నా.
ఇది దాని మీదనా? ఇప్పుడు ఇది సిమ్లో ఉండాలా? ఆహా, ఇప్పుడు ఇది సిమ్లో ఉండాలి, ఇది హైలో ఉండాలి.
అంటే ఇది కొంచెం చిన్న మండుతుంది కదా, అది మగ్గుతూ ఉంటుంది మన
అంటే ఇది ఇలా వచ్చేసింది అనేసి ఇక దీన్ని మొత్తం నాలుగు మూలలు ఉడకాలనేసి పెద్ద దాని మీద పెట్టినావా?
పక్కకు. లేదంటే కచ్చిపాకు అవుతుంది మళ్ళా, ఒకటి ఉడికి ఒకటి ఉడకదు.
ఒక సైడే అవుతుందా? Okay okay. First సిమ్లో పెట్టింది, ఇప్పుడు పెద్ద పొయ్యి మీద హై దాంట్లో.
అంతటి ఉడకాలి, ఉడుకుతుంది.
ఓకే.
ఇది ఈ రైస్ అనేది ఎయిటీ పర్సెంటే ఉడకాలి.
ఆహా, ఇదా
ఎక్కువ మొత్తం ఉడికింది అనుకో మెత్తగా అయిపోతుంది.
మెత్తగా అయిపోతుందేమో. పెట్టి ఇప్పుడు
మేమిద్దరం వంట చేస్తుంటే వీళ్ళిద్దరు కోతులా చూస్తారు.
కిటికీలకెళ్ళి వచ్చి కోతుల్లాగా వచ్చి చూస్తారు. అల్లడొస్తాయి యాక్చువల్లీ రావట్లే. అంటే బిర్యానీ ఇష్టం లేదు, అందుకే అలడొస్తలేదు మీకు.
ఇట్లా కలపటం స్లో మోషన్ తీసుకుంటే బాగుంటుంది.
బాగా వస్తుంది కదా.
మాక్సిమం మనకు ముక్క.
ఇది ఇప్పుడు ఇది ఏం చేస్తావు ఇక?
నేను లేయర్స్ బిర్యానీ అన్నా కాబట్టి కొంచెం మనం దీంట్లో తీసుకోవాలి కర్రీ
దాంట్లో తీస్తావా?
మధ్యలో వేయడానికి.
ఓ
ఎందుకంటే అడుగుకు దమ్ చేసినామంటే అందరికి అది ముక్కలు పడతాయి, పడేయి సర్వింగ్ అప్పుడు ఇబ్బంది అవుతుంది. ఇది ఒక టైప్ అన్నమాట.
ఓహో అట్లనా. అంటే ఇది తర్వాత కొంచెం
కొంచెం కొంచెం వేసుకుంటూ రైస్ వేయాలి.
ఇందులో రెండు లెగ్ పీసులు ఉంటే ఏం చేసింది అంటే ఒకటి ఇంట్లో ఒకటి ఉంచింది, మళ్ళీ ఇంట్లో ఒకటి వేసింది అనమాట. మధ్యలో ఒకటి, అందులోకి ఒకటి అనమాట.
ఇంకోటి కూడా తీద్దాం.
ఇది దీంట్లో వేద్దామా ఇప్పుడు?
ఏమైనా హెల్ప్ కావాలా?
ఆ వీడియో తీయాలి.
ఏమొద్దు ఏమొద్దు వీడియో ఆ,
అడ్డం
అడ్డమే.
ఇది ఇప్పుడు ఇందులో వేద్దామా? పుల్లలు పుల్లలు అయింది అన్నం మంచిగా. ఇప్పుడు వేసేస్తావా? ఇందాక తీసింది కదా చికెన్ పీస్లు, ఇప్పుడు మధ్యలో వేసేసింది అనమాట.
ఎడల్పుగా అనుకోవాలి.
ఆహా ఓకే.
తర్వాత కొంచెం ఇది
ఆనియన్ మంచిగా వేయించిన ఆనియన్ ఎర్రగా,
రైస్
మళ్ళీ రైస్. చిన్న మెల్లగా మళ్ళా మంచిగా బిర్యానీ హోటల్ పెట్టుకోవాలి ఇక.
సాగక్క ఇది కూడా వేసేద్దాం.
వేసేయి మరి. ఓ మూడు స్టెప్పులా?
మళ్ళీ ఇది కూడా వేద్దాం. వేసేసి వేసేసి
అవన్నీ వేస్తావా? పైన వేస్తావా? బాగుంది ఇట్లనైతే. అన్నం అయితే పుల్లలు పుల్లలు చాలా మంచిగా అయింది.
అవును.
రైస్ అయితే బాస్మతి ఎట్లా రా ఇవి కేజీ?
హండ్రెడా పండు?
వన్ not six ఏమో.
అంటే దాంట్లో కూడా వెరైటీ వెరైటీ ఉంటాయంట కదా బాస్మతిలో కూడా.
పాత బియ్యం తీసుకోవాలి, మంచిగా వస్తుంది. డిమార్ట్లో తెస్తాం మేము.
ఆహా డిమార్ట్లో తెస్తారా? మంచిగా అయింది. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. టేస్ట్ చూస్తే అర్థమైపోతుందండి. ఇదిగో అయిపోయింది. ఇప్పుడు దీనిపైన ఏం వేస్తావు ఇక?
వదిలే తర్వాత తీసుకుందాం. ఇప్పుడు నెయ్యి ఫ్రిడ్జ్లోనే ఉందా?
ఒక్క నిమిషం.
ఆనియన్ మాడిపోయినాయి అనుకున్నాం కానీ అట్లనే వేయించాలంట.
అవును, కొత్తిమీర పుదీనా వేస్తేనే కలర్ఫుల్.
అవును, బాగుంటుంది కూడా. ఇంకేం వేస్తావు దీంట్లో?
కలర్ వేస్తా నిమ్మకాయ రసంలో లెమన్ ఎల్లో కలర్ కలిపిన.
ఆహా, అది
లేదా మీకు కలర్ ఇష్టం లేదా మీకు ప్రాబ్లం అంటే కుంకుమ పువ్వు కలుపుకోవాలి.
అదేంటిది?
కుంకుమ పువ్వు ఇది నెయ్యి.
ఇది ఇది నెయ్యి ఫ్రిడ్జ్లో పెట్టిందని గడ్డ కట్టింది అనేసి వేడి చేసింది అన్నమాట.
ఇప్పుడు మూత పెట్టి దమ్ పెట్టుకుందాం.
దమ్ పెట్టాలా?
ఒకసారి కట్ చేయాలి. ఒక రెండు నిమిషాలు ఇట్లా పెద్ద మంట పెద్దగా పెట్టాలి. తర్వాత ఈ పెనం తీసి దాని కింద పెట్టాలి, ఎందుకంటే మాడుతుంది.
ఆహా, ఇప్పుడు కొద్దిసేపు ఉంచుతావా దాన్ని అట్లా?
కొంచెం ఒక రెండు నిమిషాలు పెద్దగా ఉంచిన తర్వాత అప్పుడు అది పెట్టి పెట్టాలి. దీని మీద ఏదైనా బరువు పెడదాం.
చూద్దాం.
నేనేం చేస్తున్నా అంటే గంజి ఉంచినాం కదా, ఆ వాటర్ పెట్టేస్తున్నా.
ఆహా, అది పెట్టేస్తావా దాని మీద అట్లనే?
కొంతమంది మైదాపిండి కలిపి చుట్టూ పెడతారు, బరువు పెట్టినా సరిపోతుంది.
అవును, మా ఆయన కూడా అట్నే మైదం పెడతాడు, దాని చుట్టూ పిండి పెడతాడు.
గాలి ఒకవేళ మన రాయి అయినా పెట్టచ్చు కట్టెల పొయ్యి మీద వండినప్పుడు
గాలు ఆహా, కట్టెల పొయ్యి పెడితే రాయి పెట్టినా ఏం కదనమాట.
రాయి పెట్టచ్చు. ఇంకా పొల్లు పొల్లు కావాలంటే మనం నిప్పులేస్తాం కదా అక్క మూత మీద, అట్లా
అవును, అట్లా కూడా వేసుకోవచ్చు.
బాయికాడ కట్టెల పొయ్యి మీద అట్టే ఉండాలి మీరు వచ్చి.
ఆ మీరు వచ్చి మా బావి కాడ అట్లనే బిర్యానీ వేపిస్తాను నేను.
తప్పకుండా తప్పకుండా.
కట్టెల పొయ్యి మంచిగా పొయ్యి వేస్తా, వచ్చేసరికి కట్టెల పొయ్యి మీద వేయాలి ఇక బిర్యానీ వచ్చేసి.
ఇప్పుడు కొంచెం రెండు నిమిషాలు అయిందా
పెట్టేస్తే
మాడదు, ఇంకా దమ్ అయితే
ఇప్పుడు ఈ గిన్నె మాడదన్నట. దీని మీద మళ్ళీ గంజిది పెట్టాలా?
పెట్టాలి
ఓహో, ఎంతసేపు ఉంచాలి ఇప్పుడు? ఇక పదిహేను నిమిషాలు ఉంచాలంట.
ఒక పదిహేను నిమిషాలు ఇక అయిపోతుంది అంతే.
ఓకే.
ఇది
మొత్తానికి ఇక్కడ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది కలర్ఫుల్గా. ఇక్కడ ఒక బ్యాడ్ లక్ ఏంటంటే అక్క వాయిస్ ఇక్కడ మ్యూట్ అయిపోయింది అనుకోకుండా, మేము చూసుకోలేదన్నమాట. అందుకనే బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది. ఇక్కడ చాలా యమ్మీ యమ్మీగా వచ్చింది బిర్యానీ అయితే. అక్క మాటల్లో కూడా చెప్పింది, షార్ట్ వీడియోలో ఉంది. ఇంకా ఈ ఇక్కడైతే వాయిస్ మ్యూట్ అయిపోయింది. ఇప్పుడు చెప్పిందండి బాగా వచ్చింది బిర్యానీ బాగుందని, వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టుగా చేశానని అన్నారనమాట. ఇంకా పిల్లలు మేము అక్కలతో కలిసి కూర్చొని తినడం చాలా హ్యాపీ అనిపించింది. అక్క రావడం అయితే చాలా బాగా అనిపించింది, చాలా మంచిగా మాట్లాడారు.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో వదిన వాళ్ళు అనే వాళ్ళు అయితే వద్దంటే ఇగో బట్టలు తెచ్చిర్రు.
వద్దనే బట్టలు పెడతారు.
వాళ్ళు చెప్పకుండా తెచ్చేసిర్రు. ఇగో పెట్టిన అయితే పెడతారు.
ఓకే,
ఓకేనా?
చాలా సంతోషం.
మంచిగా ఇగో ఇగో ఛానల్ పేరు చెప్పురా మీది?
Nenu na kutumbam and vlogs.
ఓకేనా? ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అందరూ.
నన్ను ఎంతమంది తక్కువ చేసారో అది చెప్పు.
ఓకేనా? బాయ్.
ఆ, మమ్మల్ని ఎలా చేసారో వాళ్ళని కూడా అలాగే చేయాలి. ఓన్లీ మంచి అంటే అందరివి ఎలా ఉంటాయి అంటే పనులు అవి ఉంటాయి కదా, డాన్సులు అవి ఇవి. ఈమె దాంట్లో ఓన్లీ వంటలు అయితే చాలా బాగున్నాయి. బిర్యానీ అయితే ఫుల్ అసలు చాలా అంటే చాలా బాగుందండి. ఓకేనా, బాయ్.
మంచిగా కలిసిపోయారు. ఇంకా ఆ అక్క ఫోటోని డ్రాయింగ్ వేస్తాను నా కొడుకు కూర్చున్నాడు అన్నం తినకుండా. ఇంకా టైం సరిపోలేదు, ఇంక ఈసారి వచ్చినప్పుడు వేద్దామని ఇంకా వేయలేదనమాట. వేసి పెడదామని చెప్పి వేసి పంపిద్దామని మేము అనుకున్నాము. ఇంకా మొత్తానికి ఉండండి అక్క ఉండండి అక్క అంటే ఇంకా వేరే పని ఉంది రాలేదంటూ ఉంటుండే అని చెప్పి అక్క వెళ్ళిపోయిందనమాట. అక్క అన్న ఇద్దరు వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు రావడం అయితే అసలు చెప్పలేనంత ఆనందంగా ఉంది. మళ్ళీ ఎప్పుడు వస్తారా అని ఎదురు చూడడం తప్ప ఇంకేం లేదు కదా, ఇంకా రావడమే గొప్ప అది. ఇంకా వెళ్తురనమాట మొత్తానికి. అక్క మాత్రం చిన్న చిన్న యూట్యూబర్స్ని చాలా మందిని ఎంకరేజ్ చేస్తుంది అనమాట. అట్లనే నా దగ్గరికి కూడా వచ్చింది అక్క. చూసిన వాళ్ళైతే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొన్ని ఫొటోస్ దిగాను, అవి యాడ్ చేస్తున్నాను ఇక్కడ చూసేయండి. మ్యూజిక్ యాడ్ చేస్తాను. తప్పకుండా కొత్తగా చూసేవాళ్ళు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే రెగ్యులర్గా నా వీడియోస్ని అయితే ఫాలో అవ్వండి, ఓకేనా.